రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మరి ఆదివాసీ గిరిజనులకు పొందుపరిచినటువంటి 1/70 చట్టాన్ని కూడా, అలాగే పీసా చట్టాన్ని కూడా కనుమరుగైపోయే విధంగా మరి చేస్తున్నారు అనేసి ఈ సభాముఖంగా మనకి తెలియజేస్తున్నాను.
అల్లూరి జిల్లాలోని చింతపల్లిలో కాంగ్రెస్ పార్టీకి కొత్త ఉత్సవం వచ్చింది. మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి, అల్లూరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వంతాల సుబ్బారావు ఆధ్వర్యంలో సుమారు 1000 మంది గిరిజనులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిలో ముఖ్యంగా ysr congress party సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ వంతాల బాబురావుతో పాటు 150 మంది సభ్యులు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా చింతపల్లిలోని హనుమాన్ జంక్షన్ నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. గిరిజన దింసా నృత్యాలతో సాగిన ఈ ర్యాలీ పాత బస్టాండ్ వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వరకు చేరుకుంది. అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో నాయకులు కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో అల్లూరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వంతాల సుబ్బారావు కష్టనష్టాలు, ఒడిదుడుకులు ఎదురైనా పార్టీని వీడకుండా ఉన్నారని నాయకులు కొనియాడారు. ఈ చేరికలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి దోహదపడతాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ మండల పరిషత్ అధ్యక్షులతో పాటు సుమారుగా 150 మంది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. వారందరూ రాహుల్ గాంధీ గారి నాయకత్వం పట్ల విశ్వసించి ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగాన్ని కాపాడటం కోసం వారు చేసే ప్రయత్నంలో మేము కూడా సమిధులవుతామని వారు రావటం జరిగింది. వారందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీరు చూస్తున్నారు విలేకరులు అంటే మీరు మేధావర్గానికి చెందినవారు. ఇటీవల కాలంలో ఓటర్ల జాబితా సవరణలో అక్రమాలు జరిగాయి, ఎలక్షన్ కమిషన్ ఇష్టారాజ్యంగా వ్యవహరించిందని రాహుల్ గాంధీ గారు డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వారు చేశారు. వారు చేయటమే కాదు, ఏ ఏ రాష్ట్రాల్లో ఏ విధంగా జరిగింది అన్నది కూడా చెప్పడం చూశారు. నిన్ననే చీఫ్ ఎలక్షన్ కమిషన్ జ్ఞానేశ్వర్ గారు ఒక ప్రెస్ ఇచ్చారు. ఆ ప్రెస్ మీరు విన్నారో లేదో, వారు ఏమంటారంటే రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆయన ఒక పొలిటీషియన్లా మాట్లాడారు. వారు మాట్లాడే సందర్భాన్ని కానీ మనం గమనించినట్లయితే ఈ జ్ఞానేశ్వర్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అనే వ్యక్తి ఈయన బీజేపీ స్పోక్స్ పర్సనా లేదా ఎలక్షన్ కమిషన్, భారత ఎన్నికల కమిషన్ బీజేపీ భాజపా పార్టీలో ఒక అనుబంధ సంస్థ అనే డౌట్ వచ్చే విధంగా వారు మాట్లాడారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో రాహుల్ గాంధీ గారు ఈరోజు ఏదైతే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారో, డిజిటల్ ఓటర్ డేటా మీకు ఇమ్మని అడుగుతున్నారు, అది ఇవ్వకపోవటానికి గల ప్రధాన కారణం ఏంటి? అదేవిధంగా వీడియో ఎవిడెన్సెస్, సీసీ ఫుటేజెస్ కూడా మీకు అడుగుతుంటే దాన్ని ధ్వంసం చేశారు. నిన్న ఎలక్షన్ కమిషనర్ గారు అంటే నేను అదే ఎలక్షన్ కమిషనర్ గారు క్వశ్చన్ చేస్తా ఉన్నాను.
భారతదేశంలో ఎలక్షన్ కమిటీ నియామక ప్రక్రియలో సాధారణంగా ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, అపోజిషన్ పార్టీ లీడర్ ఉంటారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉంటారు. ఈ విధంగా ఉండాలి, ఎలక్షన్ కమిటీ అన్నది ఈ విధంగా ఉండాలి అన్నది సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ జడ్జిమెంట్ ని సవాల్ చేస్తూ in the place of chief justice వారి కేబినెట్ లో ఉన్న ఒక మంత్రిని పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ వారి చేతిలో ఉండే విధంగా, వారి కీలుబొమ్మగా వ్యవహరించే విధంగా మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి కారణమే ఈరోజు బీహార్లో 65 లక్షల ఓట్ల తొలగింపు కారణం అదే, వారి చీఫ్ జస్టిస్ ప్లేస్ లో వారి మంత్రి ఉండడమే. అదేవిధంగా మహారాష్ట్రలో కానీ, బెంగళూరులో కానీ, మహదేవపురంలో జరిగింది కానీ ఆ ఎన్నికల కమిటీ ప్రక్రియలో ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్ర ప్రతిపత్తితో ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి, ఇండిపెండెంట్ గా ఉండాలి, న్యూట్రల్ గా ఉండాలి. అవి ఏవి జరగకుండా మోడీ గారు చేసి వారికి అనుకూలంగా చేయటం వల్లనే ఈ రోజు డిజిటల్ ఓటర్ డేటా ఇవ్వలేని పరిస్థితి, సీసీ ఫుటేజెస్, వీడియో ఎవిడెన్సెస్ ధ్వంసం చేసే పరిస్థితి. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కృషి చేస్తుంటే వారికి ఈసీ నోటీసులు ఇచ్చే విధానం కానీ, మొన్న పార్లమెంట్లో ఇండియా కూటమి ఎంపీలందరూ ఇది క్వశ్చన్ చేయటానికి, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్తే వారిని అరెస్ట్ చేసే విధానం కానీ, నిన్న నేను అడుగుతున్నాను ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేశ్వర్ గారిని, మీ ద్వారా, ఈ చింతపల్లి ద్వారా, ఈ ఆదివాసీ గ్రామాల ద్వారా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. బీజేపీకి చెందిన ఎంపీ అనురాగ్ ఠాకూర్ గారు కేరళలో వాయనాడ్లో ఎన్నికల మ్యానిపులేషన్, ఎలక్షన్ మ్యానిపులేషన్ జరిగింది, ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీలో జరిగింది, అఖిలేష్ యాదవ్ గారు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో జరిగింది, అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో అభిషేక్ బెనర్జీ గారి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎలక్షన్ మ్యానిపులేషన్ జరిగింది అన్న అనురాగ్ ఠాకూర్ గారు ఎఫిడవిట్ ఇవ్వవసరం లేదంట, ప్రమాణం చేయవలసిన అవసరం లేదంట. బట్ రాహుల్ గాంధీ గారు మాత్రం ఎఫిడవిట్ ఇచ్చి ప్రమాణం చేయాలంట. ఎప్పుడైనా ఎలక్షన్ కమిషన్ ఇంత దిగజారుడుగా పనిచేస్తుందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. శేషన్ లాంటి పులిలా కాండ్రించే ఎలక్షన్ కమిషన్ చూసిన ఈ భారత ప్రజలు ఈ రోజు బీజేపీ నియమించిన ఎలక్షన్ కమిషన్ చూసి సిగ్గుపడుతున్నారు. అప్పుడు ప్రజాస్వామ్యంగా బీజేపీ పార్టీ మతాల మధ్య చిచ్చుపెట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టి అధికారం చేపడుతూ వాళ్ళకి పరిపాటి. అదేవిధంగా ఎన్నికల ఎలక్షన్ ఓటర్ జాబితా మ్యానిపులేషన్ తో గత 3 దఫాలుగా అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని భారతదేశ ప్రజలు నమ్మారు. రాహుల్ గాంధీ గారు ఏదైతే ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారో అది సత్యం అని భారతదేశ ప్రజలందరూ నమ్మారు. దీనికి ఫలితం, దీని కాన్సిక్వెన్సెస్ అన్నవి రేపు 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు లాంటి సమర్థవంతమైన నాయకత్వం, ఎస్ భారతదేశానికి 3 దశాబ్దాల పాటు ఒక సమర్థవంతమైన ఇవ్వగలిగే నాయకుడు మనకు దొరికాడు, రాహుల్ గాంధీని మనం బలపరచాలని యావత్ భారతదేశ ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు అన్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, మరి వర్షం పడుతున్న ఇంతవరకు మాతో పాటు మీరు సహకరించినందుకు మీ అందరికీ పాడేరు కాంగ్రెస్ నియోజకవర్గ పార్టీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సెలవు తీసుకుంటున్నాను.
మరి అలాగే బాక్సైట్ కొండలు దాని మీద కన్ను వేశారు తప్పితే మరి వేరే కార్యక్రమాల గురించి మనకి వారు చేయడానికి ఇది లేదనేసి కూడా మనకి తెలియజేస్తున్నాను. మన ఏజెన్సీ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతానికి మన ఆదివాసీ గిరిజనులకు ఒక గుండెకాయ లాంటి మనకి జీవో నంబర్ 3ని కూడా తొలగించేసి ఈ రోజు కనుమరుగైపోయే విధంగా మనకి చేసినారు. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మరి ఆదివాసీ గిరిజనులకు పొందుపరిచినటువంటి 1/70 చట్టాన్ని కూడా, అలాగే పీసా చట్టాన్ని కూడా కనుమరుగైపోయే విధంగా మనకి చేస్తున్నారు అనేసి ఈ సభాముఖంగా మనకి తెలియజేస్తున్నాను. కానీ కొన్ని మరి చాలా మాట్లాడవలసినటువంటి విషయం ఉంది, వాతావరణము మనకి మారినట్టుంది. అందుకాబట్టి మన పెద్దలు మరి ఈరోజు మనకి ఇక్కడ వస్తున్నారు కాబట్టి వారి మాటలతోనే మనం వినాలనేసి కొంతమంది పెద్దలకి అవకాశము మనకి రాకపోయినా మేము మనకి బాధపడవద్దు అనేసి తెలియజేస్తూ, మేము స్టేజ్ మీద ఉన్నాము, మేము కింద కూర్చున్నాం అనేసి ఎవరు మరి చిన్నగా మనకి ఊహించుకోవద్దు, మీరు మేము అందరం సమానమే అనేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి కిలో చిరంజీవి గారు 2 నిమిషాల్లో మరిగా మాట్లాడాలనేసి కోరుతున్నాను.